ఈడ ఈడ కష్టాల్లో ఉన్నామంటే మేము బుధవారం కూడా ఇచ్చినట్టు నువ్వు మమ్మల్ని నువ్వు అట్లని అమలు చేయాలి. చేవెళ్ళ ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ వెంటనే అమలు చేయాలి. చేవెళ్ళ డిక్లరేషన్ వెంటనే పెంచాలి. జనాభా దామాష ప్రకారం బడ్జెట్ ను. జై భీమ్. జై భీమ్. అమలు చేయాలి చేవెళ్ళ డిక్లరేషన్ వెంటనే. అమలు చేయాలి చేవెళ్ళ డిక్లరేషన్ వెంటనే.
ముఖ్యంగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బడ్జెట్ సమావేశాలు నడుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా దామాష ప్రకారంగా దేశంలో ట్వంటీ పర్సెంట్ ఉన్న దళితులకు ట్వంటీ పర్సెంట్ బడ్జెట్లో నిధులు కేటాయించలేదు. అదేవిధంగా రాష్ట్రంలో ఎయిటీన్ పర్సెంట్ ఉన్న జనాభాకు ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే నిధులు కేటాయించడం ఇది దారుణమైన విషయం. మరి అదేవిధంగా జనాభా ప్రాతిపదికన నిధులు కేటాయించాలనేది మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు అసెంబ్లీ జరుగుతూ ఉంది. అసెంబ్లీలో పునఃపరిశీలించి ఈ బడ్జెట్ ప్రవేశపెట్టి నిధులు కేటాయించాలనేది డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా దళిత బంధు విషయంలో ఒక వెయ్యి ఆరు వందల అరవై ఆరు కోట్లు కేటాయించడం మరీ దారుణమైన విషయం. గత ప్రభుత్వం వంద నియోజకవర్గానికి వంద మందికి నిధులు ఇచ్చి ఈ రోజు వంద నియోజకవర్గానికి యాభై పర్సెంట్ యాభై మంది కూడా రాని పరిస్థితి ఉంది. మరి అదేవిధంగా దళిత బంధు పన్నెండు లక్షలు కేటాయించి మరి వీరిచ్చిన మాట ప్రకారమే నిధులు కేటాయించాలనేది చెప్తా ఉన్నాం. మరి ఆ విధంగా ముందుకు నడవాలి. మరి ప్రభుత్వం కూడా చేవెళ్ళ డిక్లరేషన్ ను పూర్తిగా అమలు చేయాలి అనేది కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు జై.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.